ఆనందంగా ఉంది మీ అందరు చూసి. ఇంత దూరం వచ్చింది, ఇంతమంది ఉన్నారని ఇప్పుడు తెలిసింది. తెలుగు జాతికి వందనం, తెలుగు మమతకు అభివందనం, తెలుగు యువతకు శుభాభివందనం. చేతి జేకుడు తెలుగోడ, గతమెంతో ఘనకీర్తి కలవోడ అని మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని యావత్ ప్ర ప్రపంచవ్యాప్తంగా చేసిన మన తెలుగు తేజం, మన తెలుగు పౌరుషం, మన తెలుగు గుండె చప్పుడు, మనన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళప్రపూర్ణ నందమూరి తారక రామారావు గారి వజ్రోత్సవ వేడుకలో ఒక భాగంగా నేడు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మెల్బోర్న్లో ఆస్ట్రేలియా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. దాంట్లో మేము భాగస్వాములు అవడం మరి పరమానందంగా ఉంది. ఇక NTR వారి గురించి ఏమని మాట్లాడాలి? వారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే, తనివి తీరదు. ఆయన మహాపురుషుడు, యుగపురుషుడు, కళామ తల్లి వరాల బిడ్డ, దైవస్వరూపుడు, ఈ సఖానికి మహాపురుషుడు మన NTR. ముఖ్యంగా ఆయన క్రమశిక్షణ, నీతి నిజాయితీ, మొండితనం, that is NTR. ఈ మూడు అక్షరాలు NTR. నీతి నిజాయితీ. ఆయన సినిమా రంగంలో ఉండగా, అంటే ఆయన రెండు భాగాలు ఉన్నాయండి, ఇటు సినిమా రంగం, రాజకీయ రంగం. కాబట్టి సినిమా రంగంలో ఉండగా ఆయన నీతి నిజాయితీ గురించి మాట్లాడాలంటే ఆయన ఒక రెమ్యునరేషను ఒక సినిమాలో, సాంఘిక సినిమాలో ఒక ఆ రోజులో ఒక లక్ష రూపాయలు ఉండేదేమో అను అనుకోండి సాంఘిక సినిమా. ఇంకో నిర్మాత వచ్చారు ఆ సినిమా తర్వాత అడ్వాన్స్ పుచ్చుకుని అదే ఒక లక్ష రూపాయలు ఇద్దామని ఆయన దగ్గర వచ్చేవారు. ఆ రెండో నిర్మాత వచ్చి ఒక పౌరాణిక సినిమా అనుకుందామని, ఒక శ్రీకృష్ణ పాండవీయం లాంటి సినిమా అనుకోండి వచ్చేవారు. వారి దగ్గర నుంచి మనం లక్ష రూపాయలు తీసుకునేవారు కాదు, ఒక యాభై వేలు తీసుకునేవారు. ఆయన ఒక నిర్మాత నటుడు. ఆయన ఇప్పుడు నేను నిర్మాత ఇప్పుడు సేఫ్టీ కోరుకుంటారు NTR అంటే నిర్మాత బాగుపడితేనే మనం బాగు బాగుంటాను, సినిమా రంగం బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఆయన ఎప్పుడు నిర్మాతను బాగా చూసు బాగా బాగు చూసుకునేవారు ఆయన. అలాగే రాజకీయ రంగంలో కూడా వచ్చినప్పుడు ఆయన ఎవరైనా ఇక్కడ వారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి జీతం ఎంత ఉండేదో చెప్తారండి? అండి కరెక్ట్ అండి, ఒక్క రూపాయి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క రూపాయి తీసుకున్నాడు. అది కూడా తీసుకునేవాడు కాదైనా, కానీ ఏదో ఫార్మాలిటీగా ఉండాలి కాబట్టి ఒక్క రూపాయి తీసుకున్నాను ముఖ్యమంత్రిగా ఉన్న. అదే నిజాయితీ అండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అలాగే క్రమశిక్షణ, క్రమశిక్షణ గురించి చెప్పాలంటే ఆయన తెల్లవారుజామున నటుడుగా ఉన్నప్పుడు రెండున్నరకు లెగిసేవారు. ఆయన ఎక్సర్సైజ్ చేసేవారు, వ్యాయామం చేసేవారు, యో యోగాసనాలు చేసేవారు. ఐదున్నరకల్లా రెడీ అయిపోయి కిందకు వచ్చి టిఫిన్ చేసి టిఫిన్ చేసి ఆరింటికల్లా మేకప్ వేసుకుని మన ఆరున్నర ఏడింటికల్లా షెడ్ షూటింగ్కి వెళ్ళిపోయారు అండి. తొమ్మిది గంటలకు షూటింగ్ అంటే ఆయన ఏడు ఏడు గంటలకు వెళ్ళిపోయారు ఆయన. ఆయన ముందుంటే మిగతా ఆర్టిస్ట్ అందుకు వచ్చేస్తారని భయం, భక్తితో చేసేవారండి. సో నిర్మాతకి ఎప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడు ఆయన నిర్మాత. ఎందుకంటే ఎన్టీఆర్ గారు సినిమా తీస్తుంటే త్వరగా అయిపోతుందండి. ఆయన ముప్పై రోజుల్లోనే సినిమా అయిపోతుందండి రామారావు గారిని పెట్టి సినిమా తీస్తే. అలాగే మొండితనం, ఇంకా మొండితనం గురించి చెప్పండి, ఏం చెప్పాలి? ఆయన జగమొండి ఎన్టీఆర్. ఓ నటుడుగా మీరందరూ గుర్తుందో లేదో, సర్దార్ పాపరాయుడు సినిమా అప్పుడు ఆయన చేయి ఇరిగింది, కుడి కుడి చేయి ఇరిగిందండి. ఆ కుడి చేయి ఒకే చోట మూడు సార్లు ఇరిగిందండి. మరొకసారి చెప్తున్నా, అఫీషియల్గా మూడు సార్లు ఇరిగిందండి కుడి చేయి. సరే, ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అవ్వగానే మరి ఆయన ఎప్పుడు ఈ నాటు వైద్యం నమ్మేవాడు. ఆయన పుత్తూరు నుండి పుత్తూరు రాజుగారు పిలిపించారు. ఆయన పుత్తూరు నుండి పుత్తూరు రాజుగారిని పిలిపించారు ఆయన. మరి రాజుగారు మా చేరింది కదా అన్నాడు. సెట్ చేశారు, ఆయన చైన్ సెట్ చేశారు. ఆయన వెళ్ళిపోయారు. చెప్పారు ఆయన రామారావు గారు, ఓ నాలుగైదు వారాలతో నాలుగైదు వారాలు మీరు ఎటువంటి ప్రయో ప్రయోగాలు చేయొద్దు, ఎక్కడికి కద కదలకూడదు, చేయి కదలకూడదు అని చెప్పారు. అలాగే రాజుగారిని తలుగుపోయాడు ఆయన. రాజుగారు వెళ్ళటం ఆలస్యం, కిటికీని తొంగి చూశాడు ఆయన, షూటింగ్ పారిపోయాడు ఆయన. ఆయన రాజుగారు వెళ్ళడమే షూటింగ్ వెళ్ళిపోయాడు ఆయన. ఊటీలో షూటింగ్ చేశారు ఆయన. వెనక్కి వచ్చారు రెండు వారాల తర్వాత. మళ్ళీ రాజుగారు కబురు పెట్టారండి పుత్తూరు రాజుగారిని. ఎవరైతే చైన్ సరి చేశారో రాజుగారు మళ్ళీ మాకు ఏదో నరాలు బీగుతున్నాయి, మరి మీరేదో జాగ్రత్తగా ఉండమని జాగ్రత్తగానే ఉన్నాం, నరాలు బీగుతున్నాయని చెప్పాడు ఆయన. మళ్ళీ ఆయన స్పర్శ పెట్టి చేయి పెట్టి స్పర్శతో మళ్ళీ కనిపెట్టాడు ఆయన. రామారావు గారు మీరు చేయి కదిలించినట్టు కదిలించినట్టు ఉన్నారు అని చెప్తే, లేదు ఎటు ఎటు ఎక్కడ ఎక్కడ కదలలేదు నేనని చెప్పాడు ఆయన. అబద్ధం ఆడుతున్నారని చెప్పారు. అప్పుడు అట్లూరు పుండరీకాక్ష గారిని మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఉండేవారు పక్కన. ఆయన అన్నాడు, ఏం లేదండి ఈయన మొంటోడు కదా, మీరు వెళ్ళటం అంటే షూటింగ్ వెళ్ళిపోయాడు ఆయన, మీరు చెప్పకుండా దొంగలో వెళ్ళిపోయాడు, షూటింగ్ చేసి వచ్చారు, అక్కడ కది చేయి కదిలిచ్చాడండి. సరే అయిపోయింది కదా అంటే మరి ఏం చేయాలి, అయిపోయింది అయిపోయింది మరి ఏం చేద్దాం అంటే తక్షణ కర్తవ్యం ఏం చేయాలంటే ఏం లేదన్న, మళ్ళీ రామారావు గారు ఇంకోసారి చేయి ఎరగొట్టి మనం సెట్ చేయాలి, దీనికి వేరే మార్గం లేదని చెప్పారు. సో మరొకసారి అది అన్అఫిషియల్, ఇంకోసారి అది నాలుగోసారి చేరగొట్టి సెట్ చేయి సెట్ చేశారండి.
మళ్ళీ చెయ్యి సెట్ చేసింది. మరి అదే అన్నాడు ఆయన. మళ్ళీ నాలుగైదు వారాలు మీరు కథలు కోతరు అన్నారు. అలాగే ఆయన తల ఊపాడు ఆయన. ఆయన అంటే ఆలస్యం మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోయాడు. అంత జగమోహన్ ఎన్.టి.ఆర్. అది నాటక నాటక రంగం. ఇప్పుడు రాజకీయ రంగం వస్తే జనార్దన్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అనుకుంటా మన నాన్నగారు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మన బడ్జెట్ ఏదో లీక్ అయిందండి. బడ్జెట్ లీక్ అయితే దానికి ఆయనకు మహా కోపం వచ్చి ఆయన రెస్పాన్సిబుల్ ఆయన మీద తీసుకుని మీ అందరి మీద ఎవరి మీద వేయకుండా ఆయన ఒక్కరి మీద రెస్పాన్సిబుల్ వేసుకుని మనం డిజాల్వ్ చేసాడు గవర్నమెంట్ని. సో ఆ డిజాల్వ్ చేసాడు గవర్నమెంట్ అంటే ప్రజల మీద ఉన్న నమ్మకం. మళ్ళీ ఆయన ఎలక్షన్కి వెళ్ళాడు. ఆయన ప్రజలే మనకి న్యాయం చెప్తారు, మనం రైట్ చేసాం తప్పు చేసాం అనేది ధైర్యంతో వెళ్ళాడు ఆయన. అందరూ పార్టీ వాళ్ళు అందరూ తెలుగు పార్టీ అందరూ ఒక బాట మీద నిలబడ్డారు. ఆయన వద్దండి మన డిజాల్వ్ చేయదు, మన మన మంత్రిగత గవర్నమెంట్ మనం డిజాల్వ్ చేయొద్దంటే ఆయన డిజాల్వ్ చేశాడు. ఆయన ఎలక్షన్స్కి వెళ్ళారు. మళ్ళీ ప్రజలు తెలుగుదేశాన్ని ఎన్నుకున్నారు, వారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేశారు. అంటే what what I'm trying to say is అంత జగమోహన్ అండి ఎన్టీ రామారావు గారు. తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంత కాలం ఆయన రామనామం చిరస్మరణీయం. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో తెలియదు కానీ శ్రీరాముని శ్రీకృష్ణుని రూపురేఖలు కల్పించిన ఆయన రూపమే చిరస్మరణీయం అండి. సూర్య ఉన్నంతకాలం ఆయన రాముని చిరస్మరణీయం. ఇంకో చిన్న ఉదాహరణ ఇచ్చి సెలవు తీసుకుంటాను. ఆయన ప్రజలకు ఎంత లీనమైపోయింటే బాలకృష్ణ గారి మా పెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ ఎయిత్ డిసెంబర్ నైన్త్ పెళ్ళి జరిగిందండి. తిరుమల కొండపైన పెళ్ళి జరిగింది. వారు క్యా మన క్యాంపెయిన్లో ఉన్నారు. క్యాంపెయిన్ ఉండగా పెళ్ళయింది. వారు మన తండ్రి గారు నాన్నగారు రాలేదు. కొద్ది ఎమోషన్ వస్తుంది ఇక్కడ. అందరూ అన్నారు, పార్టీ పార్టీ వాళ్ళు కానీ ప్రజలు కూడా అందరూ అన్నారు, మనం మీ బిడ్డలు పెళ్ళి అవుతాం కదా, మరి మీరు ఇక్కడ క్యాంపెయిన్ చేస్తాడు మీరు వెళ్ళాలి పెళ్ళికని. మేము ప్రజల్లో కలిసిపోయాం, మేము ప్రజల మనుషులు, మా ప్రజలు ముఖ్యం, మా బిడ్డలకు బాగా తెలుసు, అర్థం చేసుకుంటారు. That is N T R అండి. Is for you. N T R ప్రజల మనిషి. పార్టీ పెట్టినప్పుడు చెప్పాడు ఆయన, ఇది అభి ఇది కార్యకర్తల పార్టీ, తెలుగుదేశం పార్టీ. జేఎన్టీఆర్ మరణం లేని జననం ఎన్టీఆర్ది, జేఎన్టీఆర్.